ఎమ్మెల్యే టికెట్ కోసం కూడా మీరు విశ్వ ప్రయత్నాలు చేశారని చెప్పుకోవాలి. ఎందుకంటే ఆఖరికి కేసీఆర్ కాళ్ళకు మొక్కి కూడా ఒక పెద్ద ఎత్తున ప్రచారం జరిగింది అప్పట్లో. సో అట్లాంటి సందర్భాల నుంచి ఇవాళ Congress party M P ticket apply చేసేదాకా వచ్చారు. ఎట్లా చూడాలి దీన్ని?
నో ఇది ఎస్ మీరు చెప్పినట్టు ఎమ్మెల్యే టికెట్ కావాలని చెప్పేసి ప్రయత్నాలు చేశాను, నో డౌట్ అందుట్లో. అంటే కాలు మొక్కింది మాత్రము కేసీఆర్ గారికి టికెట్ కోసం మాత్రం కాదు. అలానే మా అలానే కేసీఆర్ గారు కాలు మొక్కుతూనే టికెట్ వస్తే నాకు ఈరోజు టికెట్ వచ్చి ఉండాలి. యాక్చువల్గా ఈరోజు రాలేదు నాకు టికెట్ ఒకటి. రెండోది ఏంటంటే తెలంగాణ రాష్ట్ర సాధించే క్రమంలో వారు కూడా తన వంతు పాత్ర పోషించారు. ఆ కృతజ్ఞత నాకు ఎప్పుడూ ఉన్నది. అది నాకు ఒక మొదటి నుంచి ఉండే అట్లా.
సో ఇచ్చిన పార్టీగా కాంగ్రెస్కి,
అదే ఎగ్జాక్ట్ ఇచ్చిన పార్టీగా కాంగ్రెస్కి, సాధించిన పార్టీగా ఓకే టీఆర్ఎస్ కనుక్కోండి, కేసీఆర్ గారు కనుక్కోండి, ఆ గౌరవము ఆ ఇది ఎప్పుడూ ఉంటుంది తప్పకుండా. సో ఆ ఆ క్రమంలో నేను వారి ఆశీర్వాదం తీసుకోవడం జరిగింది.
కానీ ఇవాళ వంద రోజుల పాలన కాకముందే కాంగ్రెస్ని టార్గెట్ చేస్తున్నారు బీఆర్ఎస్ నేతలు, దాన్ని ఎట్లా చూస్తున్నారు మీరు?
ఇప్పుడే అది I think ఇంత త్వరగా నేను కామెంట్స్ ఇవ్వటం అనేది కరెక్ట్ కాదేమో, ఎందుకంటే ఇప్పుడే నేను ప్రజా జీవితంలో ప్రజాక్షేత్రంలోకి రావాలనుకుంటున్నాను. డెఫినెట్గా అన్ని రకాలు కూడా అధ్యయనం చేసేసి అవగాహన చేసుకోవడానికి ప్రయత్నం చేస్తున్నాను. అండ్ తప్పకుండా రైట్ టైం వస్తుంది, రైట్ ప్లాట్ఫామ్ వస్తుంది. వచ్చినప్పుడు తప్పకుండా ఇవన్నీ కూడా మనం మళ్ళీ ఇంకోసారి కూలంకుషంగా మాట్లాడదాం. బట్ టార్గెట్ చేయటం అంటే ఇక ఎవరి అస్తిత్వాన్ని వాళ్ళు కాపాడుకోవాలి, ఇది ప్రజాస్వామ్యం. ఓకే, మనం వివిధ రకాల పార్టీలు, బహుళ పార్టీ వ్యవస్థ మనది వచ్చేసి ప్రజాస్వామ్యంలో ఎవరి పార్టీ ఎగ్జిస్టెన్స్ కోసం, ఎవరి పార్టీ అస్తిత్వం కోసం, ఓకే ప్రజల ప్రజల్ని చేరుకోవడం కోసం వాళ్ళు ప్రయత్నాలు చేస్తున్నారు. ఇవన్నీ భాగంగా చేస్తున్నారు. బట్ ఇంతకుముందు నేను చెప్పినట్లు మెజారిటీ ప్రజలు ఏదైతే ఈరోజు తీర్పిచ్చారో ఆ తీర్పును మనం అందరం కూడా, అది ప్రతిపక్ష పార్టీలు అనుకోండి, అధికార పార్టీ అనుకోండి, అధికార పార్టీ ప్రజల ఆకాంక్షలకి అభిరుచులకు అనుగుణంగా పనిచేయాల్సిన అవసరం ఉంది. ప్రతిపక్ష పార్టీ కూడా ప్రజల ఆకాంక్షల అనుగుణంగా వాటిని గౌరవించేసేసి దాని ప్రకారం యాక్ట్ చేయాల్సిన అవసరం ఉంది.
సో ఇప్పుడు సీఎం రేవంత్ రెడ్డి పరిపాలన చూస్తున్నారు, ఏమనిపిస్తుంది రేవంత్ రెడ్డిని చూస్తున్నారు? ఎందుకంటే ప్రజాపాలన అంటున్నారు, ఆ ప్రగతి భవన్ ఏవైతే ముళ్ళ కళ్ళ ముళ్ళ కంచెలు ఉన్నాయో అవన్నీ బద్దలు కొట్టారు. మరోవైపు కొంత ప్రజల్లోకి ప్లస్ మరోవైపు అధికారులు కూడా కొంచెం అంటే కొంత సెన్సేషనల్ డెసిషన్స్ తీసుకుంటూ ముందుకు వెళ్తాం. మీకేమనిపిస్తుంది?
అంటే ఈరోజు తెలంగాణ రాష్ట్రానికి డెఫినెట్గా ఒక యువ నాయకుడిని ముఖ్యమంత్రిగా చూస్తున్నాం. అండ్ ఉన్నత భావజాలంతో, అంటే వారు కూడా ఈరోజు సుమారు వారి వయసు అనుకోండి, నా వయసు ఆల్మోస్ట్ ఒకే వయసులో ఉన్నాం. ఎందుకంటే ఈరోజు ఫిఫ్టీ ప్లస్ అనేది పెద్ద ఏజ్ కాదు యాక్చువల్గా. డెఫినెట్గా వారికి కూడా మొత్తం వారి పొలిటికల్ కెరీర్లో ఇరవై ఐదు ముప్పై సంవత్సరాల నుంచి వారు కూడా అన్ని రకాల డక్క మొక్కలు తిని ఈరోజు ఈ స్థాయికి రావడం జరిగింది. చిన్న విషయం కాదు.
ఎన్నో ఆటుపోట్లు ఎదుర్కోవడం జరిగింది. సో అండ్ ఎప్పుడు కూడా ప్రజలతో మమేకమైన వ్యక్తి, ప్రజల సమస్యల్ని అర్థం చేసుకొని వాళ్ళ అభిప్రాయాలకి అభిరుచులకు అనుగుణంగా పనిచేసిన నాయకుడు. అండ్ ఈరోజు వారికి అన్ని సమస్యల మీద పూర్తి అవగాహన ఉంది అని చెప్పేసి నేను అనుకుంటున్నాను. ఈరోజు మనం చూ ఏదైతే నిర్ణయాలు తీసుకుంటుందో ఈరోజు ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో, అవి తప్పకుండా మంచి ఫలితాలు ఆల్రెడీ ఇవ్వడం స్టార్ట్ అయిపోయింది. అండ్ ప్రజాపాలన అనుకోండి, ఏ పార్టీ అయినా సరే ప్రజాపాలన చేయాల్సింది, మెజారిటీ ప్రజల అభిప్రాయాల ప్రకారం పనిచేయాల్సింది. ఈరోజు తప్పకుండా రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో కాంగ్రెస్ ప్రభుత్వం తప్పకుండా ఆ వైపు వెళ్తుందని చెప్పి నేను అనుకుంటున్నాను. అండ్ ఇప్పుడు జరిగింది అరవై రోజులు, ఇంకా చాలా టైం ఉంది మనకు వచ్చేసేసి. తప్పకుండా తెలంగాణ రాష్ట్రాన్ని పునర్నిర్మించడంతో పాటు I think దేశంలోనే మొట్టమొదటి రాష్ట్రంగా ఉంచడానికి వారు ప్రయత్నం చేస్తారని చెప్పేసి నేను భావిస్తున్నాను.
సో చివరిగా మీరు కొంత యాక్టివ్గా గత ప్రభుత్వంలో పనిచేసినటువంటి వారు, ఇవాళ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత గత ప్రభుత్వ హయాంలో జరిగినటువంటి తప్పిదాలు, మరో అప్పుడు కీలకంగా పనిచేసిన అధికారులు టార్గెట్ కానీ ఇవాళ ప్రభుత్వం వెళ్తున్నటువంటి పరిస్థితి, అంటే దాడులు కానీ కేసులు కానీ ఇట్లా వెళ్తున్నటువంటి ఆ సందర్భంలో మీరు ఇవాళ దాన్ని కప్పిపుచ్చుకోవడానికి ఏమన్నా మీరు రాజీనామా చేసి ఇవాళ కాంగ్రెస్ పార్టీకి దగ్గర రావాలని చూస్తున్నారు అనేది బయట ఉన్నటువంటి చర్చ, ప్రజల్లో ఉన్నటువంటి చర్చ. దాన్ని మీరు ఎట్లా సమర్థిస్తారు? అంటే సమర్థిస్తారా లేదా తిప్పికొడతారా?
అలా ఏ అలా అది ఇక్కడ సంబంధించడం ఏముండదండి. ఇక్కడ ఇక్కడ ఏంటంటే ఇది నేను నా కోరిక, ఇది ఇప్పటిది కాదు. ఓకే, ఇంతకుముందే చెప్పాను, నా నైవేద్యము, నా అప్బ్రింగింగ్ అంతా కూడా మీకు చెప్పడం జరిగింది. మొదటి నుంచి కూడా నా బ్లడ్లో ఉంది అది వచ్చేసేసి. ఓకే, అండ్ రాజకీయాల్ని నేను ఒక దాన్ని ఒక సాధనంగా ఉపయోగించుకోవాలని చెప్పేసి అనుకున్నాను. ఎందుకంటే ప్రజాస్వామ్య వ్యవస్థలో తప్పకుండా పాలిటిక్స్ అనేది ఒక మార్గం. అది మనం అనుకున్న వర్గాలకి నిజంగా ప్రజ ప్రజల్లో ఉన్న ఏదైతే అట్టడుగు వర్గాలు నిజంగా వాళ్ళ ఆకాంక్షలు ఇంకా నెరవేరలేదో వాళ్ళకి ఎంతో కొంత సేవ చేయడానికి ఇది చేస్తుంటాయి. అండ్ అధికారులు అంటారా, నేను కూడా ఒక ఇరవై ఐదు సంవత్సరాల అధికారిగా ఈరోజు last nine and half years ten years K C R గారి ప్రభుత్వంలోనే కాకుండా నేను రాజశేఖర్ గారి రాజశేఖర రెడ్డి గారి ప్రభుత్వంలో పనిచేశాను, రోశయ్య గారి ప్రభుత్వంలో పనిచేశాను, కిరణ్ కుమార్ రెడ్డి గారి ప్రభుత్వంలో పనిచేశాను, అన్ని రకాల ప్రభుత్వాల్లో నేను పని చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో నేను పనిచేశాను. ఇరవై ఐదు సంవత్సరాల్లో అనేక ప్రభుత్వాల్లో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో అనుకోండి, ప్రత్యేక తెలంగాణ రాష్ట్రం వివిధ హోదాల్లో వివిధ హోదాల్లో పనిచేయడం జరిగింది.
సో not only K C R అంటారు, అదే not only KCR అంటారు,
ఎస్, అండ్ ఎప్పుడు కూడా ఏ ప్రభుత్వం అధికారంలో ఉన్నా, ఏ పార్టీ ప్రభుత్వం అధికారంలో ఉన్నా వాళ్ళ మేనిఫెస్టోకు అనుగుణంగా, వాళ్ళ అభిరుచులకు అనుగుణంగా, వాళ్ళ డైరెక్షన్స్కి అనుగుణంగా ప్రభుత్వ అధికారులంతా పనిచేస్తాం. బట్ తప్పకుండా మేము పనిచేసేటప్పుడు మా సీసీఐ రూల్స్ ఏవైతున్నాయో, మా నిబంధనలు ఏవైతున్నాయో ఒక అధికారిగా వాటిని తప్పకుండా మేము ఫాలో చేస్తాం. ఎప్పుడైనా చేయకూడదు ఏమైనా ఉంటే చేయకూడదని చెప్పి కూడా చెప్పడం జరిగింది. నేను కూడా అలా చెప్పిన సందర్భాలు కొన్ని ఉన్నాయి.
అంతేగాని ఎక్కడ కూడా డివేట్ అవ్వాలి.
అండ్ ఎస్పెషల్లీ నేను పనిచేసింది హెల్త్ డిపార్ట్మెంట్. గత ఆరు సంవత్సరాలు ఐదున్నర సంవత్సరాలు డైరెక్టర్గా పనిచేశాను. దాంట్లో రెండున్నర మూడు సంవత్సరాలు కోవిడ్ టైంలో పనిచేయడం జరిగింది. అట్లా నా వరకు నా జీవితం పూర్తి తెరిచిన పుస్తకం. ఓకే, అండ్ ఇంకా మాట్లాడే వాళ్ళని అంటారా ఎప్పుడూ ఉంటూనే ఉంటారు. ఎందుకంటే నేను నా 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 వృత్తి ఒకటి, నేను ఏదైతే ప్రభుత్వం ఉందో ఆ ప్రవృత్తి నన్ను కొంచెం ఇబ్బందులు పెట్టుండొచ్చు. ప్రభుత్వం ఆ ప్రవృత్తి వచ్చేసేసి నన్ను కొంచెం కొంతమంది నా క్రిటిక్స్ తయారు తయారై ఉండొచ్చు, అంతే తప్పితే దీంట్లో ఎలాంటిది లేదు.
అంతే.
ఓకే, అండ్ ఎప్పుడైనా సరే, ఎందుకంటే ఏదైనా మనం తప్పు చేస్తుంటే వివిధ రకాల సంస్థలు ఉన్నాయి, వివిధ రకాల ఏజెన్సీస్ ఉన్నాయి, వాటి పని వాటి చేసుకుంటాయి. ఓకే, ఈరోజు భయ అస్సలు ఎట్టి పరిస్థితులు లేదు, భయపడాల్సిన అవసరం ఏమాత్రం లేదు.
అంతేగాని ఎక్కడ కూడా భయపడటం కానీ లేక
నేను ఇంతకుముందే చెప్పా, ఇంతకుముందు చాలాసార్లు కూడా నేను చెప్పాను, నా జీవితం తెరిచిన పుస్తకం. నేను ఈరోజు నా అభిరుచి ప్రకారం, నా ఆకాంక్షల ప్రకారం ప్రజా జీవితంలో ఉండాలనుకుంటున్నాను, ప్రజా ప్రజలతో కలిసి పనిచేయాలనుకుంటున్నాను, వాళ్ళతో నడవాలనుకుంటున్నాను. కాబట్టి ఈరోజు ఇన్ని ఇబ్బందులు ఎదురవుతున్నాయి. అంటే తప్పకుండా ఇది నా అల్టిమేట్. అందుకనే ఈరోజు ఏదైతే ఉద్యోగం నాకు అడ్డుగా ఇబ్బంది పడుతున్నదో, ఓకే, ఉద్యోగాన్ని ఈరోజు నేను ఇంకా ఆరున్నర సంవత్సరాల ప్రభుత్వ ఉద్యోగం ఉన్న తర్వాత కూడా ఇంకా పెద్ద స్థాయిలోకి వెళ్ళే అవకాశం ఉన్నప్పటికి కూడా ఈరోజు నా ఉద్యోగాన్ని వదులుకొని నేను ప్రజాక్షేత్రంలో ఉండాలి.
అందుకని ఉద్యోగం రాజీనామా చేశారు.
నా ఏదైతే అంబిషన్ ఉన్నదో, సేవ చేయాలనే అంబిషన్, ఏదైతే బిగ్గర్ ప్లాట్ఫామ్ ఉందో దాంట్లోకి వెళ్ళాలని చెప్పేసి నేను అనుకుంటున్నాను.
సో అంటే కాదు సార్, ఇప్పుడు హెల్త్ డిపార్ట్మెంట్లో మీరు ఒక అల్టిమేట్ ఒక పై స్థాయిలో పనిచేశారు, దానికి మించిన స్థాయి ప్రిన్సిపల్ సెక్రటరీ అనుకుంటున్నా నాకు తెలిసి. అంతకు మించి హెల్త్లో వాళ్ళు ఉంటారు కాబట్టి మీ మీరు డాక్టర్గా మీరు అత్యున్నత స్థాయిలో పనిచేశారు, పనిచేసే అనుభవం ఉంది.
దాంట్లో ఐఏఎస్ ఆఫీసర్స్ మాత్రమే అవుతుంటారు, మాకుండదు. ఒక డాక్టర్గా ఒక డాక్టర్గా అత్యున్నత స్థాయిలో పనిచేశాను. ఓకే, ఆ ప్రభుత్వం నాకు అవకాశం ఇవ్వడం జరిగింది.
సో ఇప్పుడు పొలిటికల్గా మీ గోల్ ఏంటి? అంటే ఇప్పుడు ఇవాళ ఎంపీగా మీరు ఆస్పిరెంట్గా ఉన్నారు, ఒకవేళ కాంగ్రెస్ పార్టీ టికెట్ ఇచ్చింది, మీ విజన్ ఏంటి, మీ గోల్ ఏంటి,
సో తప్పకుండా ఇప్పుడు నాకు నిజంగానే రేపు పొద్దున కాంగ్రెస్ పార్టీ నా మెరిట్స్ని దృష్టిలో పెట్టుకొని, ఓకే, ట్రాక్ రికార్డుని అనుకోండి, నేను చేసిన కార్యక్రమాలు అనుకోండి, ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని చూసినప్పుడు తప్పకుండా అవకాశం ఇస్తే నాకు ఇచ్చిన పార్టీకి, అలాగనే ఏదైతే ప్రాంతం నుంచి నేను ఎన్నుకున్నానో ఆ ప్రాంత ప్రజలకి, అంటే రాష్ట్రానికి తప్పకుండా సమర్థంగా సేవలు.
మీ ట్రాక్ రికార్డ్ని చూసి?
ఎందుకంటే ఈరోజు నేను సమాజాన్ని చూశాను, సమాజంలో ఉన్న ప్రజల్ని చాలా దగ్గరగా చూశాను. కొన్ని N G Os, non governmental organisations, W H O అలాంటి సంస్థల్లో నేను ఒక మూడు మూడున్నర సంవత్సరాలు బయటికి వెళ్ళి దేశవ్యాప్తంగా కూడా పనిచేయడం జరిగింది. ఆ సమస్యల మీద కూడా నాకు పూర్తి అవగాహన ఉన్నది. అండ్ ఎస్పెషల్లీ హెల్త్ కేర్ ఇండస్ట్రీలో ప్రపంచంలో జరిగే డెవలప్మెంట్స్ అనుకోండి, అలాగనే ప్రజలకి మెరుగైన వైద్యం అందించడం అనుకోండి. ఎందుకంటే ఈరోజు ఏ సమాజమైనా సరే మనం రెండు రంగాలు, ఏ ప్రభుత్వం అయినా సరే, ఒకటి విద్య, రెండు ఆరోగ్యం, ఈ రెండు హెల్త్ అండ్ ఎడ్యుకేషన్. ఈ హెల్త్ అండ్ ఎడ్యుకేషన్స్ రెండు బేసిక్ రైట్స్ ప్రతి ఒక్క వ్యక్తికి కూడా. సో రేపు పొద్దున మనం సమాజంలో ఉన్న పౌరులందరినీ కూడా అత్యున్నతంగా తీర్చిదిద్దాలి, వాళ్ళకు ఒక ఒక స్వయం ప్రతిపత్తిని మనం కల్పించాలి, ఒక ఎంపవర్మెంట్ క్రియేట్ చేయాలంటే తప్పకుండా వీటిని రెండింటిని కూడా ఇచ్చాలి. అండ్ తప్పకుండా ఏదైతే నా ట్రస్ట్ కూడా పెట్టింది ఈరోజు మీకు అదే విద్య, ఆరోగ్యం, ఉపాధి, ఈ మూడే మన ప్రజలకు కావాల్సింది. ఇంకా వాళ్ళు ఇంకేం కోరుకోవట్లేదు మన దగ్గర నుంచి. వీటికి సంబంధించి మనం ప్రొవైడ్ చేయగలిగితే వాళ్ళని వాళ్ళ మనం సెల్ఫ్ సస్టైన్ చేయడానికి, వాళ్ళంతా వాళ్ళు వాళ్ళని చూసుకోవడంతో పాటు వాళ్ళ కుటుంబాన్ని, తద్వారా సమాజాన్ని కూడా ముందుకు తీసుకెళ్ళడానికి అవకాశం ఉంటుంది అనేది నా ఉద్దేశం.
చివరిగా ఎప్పుడు కాంగ్రెస్ పార్టీ కండువా కప్పుకోబోతున్నారు శ్రీనివాస్ గారు?
అండ్ నేను ఈరోజు ఇంతకుముందు చెప్పినట్లు ఇరవై ఐదు సంవత్సరాల ఉద్యోగ జీవితాన్ని వదిలిపెట్టి ప్రజా జీవితంలో రావాలని చెప్పి రిజైన్ చేయడం జరిగింది. నేను ఒక మంచి ప్లాట్ఫామ్ కోసం చూస్తున్నాను తప్పకుండా. సో అలాంటి ప్లాట్ఫామ్ నా అభిరుచులకు తగ్గట్టు, నా ఇష్టాలకు తగ్గట్టు ఉన్నప్పుడు తప్పకుండా ఏ ప్లాట్ఫామ్ ఉన్నా సరే ఆ ప్లాట్ఫామ్తో జాయిన్ అయ్యి వాళ్ళకు అనుగుణంగా పనిచేసి తప్పకుండా ఆ పార్టీకి అనుకోండి, లేకపోతే తద్వారా ప్రజలకు సేవ చేయటం అనుకోండి, తప్పకుండా చేయడానికి ప్రయత్నం. అండ్ ఇవన్నీ పదవులు, ఇవన్నీ పదవి అనేది ఎప్పుడు కూడా ఒక ఎంపీ అయినా ఎమ్మెల్యే అయినా సరే అది ఒక సాధనంగా, ఒక టూల్ సేవ చేయటం కోసం. సో ఈరోజు అది ఉన్నా లేకపోయినా సరే నా డాక్టర్ జిఎస్ఆర్ ట్రస్ట్ ఏదైతుందో నా పుట్టి పెరిగిన ప్రాంతం ఖమ్మం కొత్తగూడెంలోనే కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా కూడా నా సేవల్ని మరింత విస్తరిస్తా. ఎందుకంటే నాకు అభిమానులు ఉన్నారు, నా మేలు కోరే వాళ్ళు ఉన్నారు, నా మిత్రులు ఉన్నారు ప్రపంచవ్యాప్తంగా. వాళ్ళందరి సహాయ సహకారాలతోని ఏదైతే నిన్ను నా ట్రస్ట్ కార్యక్రమాలు చేస్తుందో వాటిని ముందుకు తీసుకెళ్తాం. అండ్ రేపొద్దున ఈ ఈ పొలిటికల్ ప్లాట్ఫామ్ ఏదైతుందో అది తప్పకుండా ఏదైనా నన్ను నాకు అవకాశం ఇస్తే మరింత మెరుగైన సేవలు అందించడానికి నేను తప్పకుండా ప్రయత్నం చేయడం జరుగుతుంది. అలాగే తద్వారా ఆ పార్టీకి ప్రభుత్వానికి కూడా పేరు తీసుకురావడానికి ప్రయత్నం చేస్తాను.